హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Friends, ఈరోజు ఏంటంటే టమాటా కూర చేస్తున్నాను. సింపులే, కోడిగుడ్లు ఉడికేస్తున్నా పక్కన. అయితే ఈ టమాటాలో కొద్దిగా టమాటా మార్చి చేయటం అనమాట. కూర బాగుంటుంది. అది పల్లెటూరు టైప్లో ఉంటుంది అనమాట. కొంచెం చిన్నతనంలో చూశాను, పల్లెటూరులో మా నానమ్మ వాళ్ళ ఊర్లో చేస్తుంటే చూశాను ఎప్పుడో, అది గుర్తుకొచ్చి చేస్తున్నాం. అయితే టమాటాకి ఒక 4 ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి రెడీ పెట్టేశాను. ఆయిల్ అయితే 4 చుట్లు పోసాను, వేడెక్కింది. ఆనియన్స్ వేసేద్దాము, ఆనియన్స్ వేద్దాము. 4 ఉల్లిగడ్డలు అయితే కట్ చేశాను అనమాట. ఇవేంటంటే బాగా దోరగా వేగాలి, నేను చెప్తున్నాను, అప్పుడే కూరకి రుచి వస్తుంది. చాలా దోరగా, అసలు ఎంత అంటే అంత, ఎంత వీలుంటే అంత దోరగా వేయించుకోండి ఈ ఆనియన్స్ని. అప్పుడు కూర చాలా బాగుంటుంది, తింటాడు తినబుద్ధి అవుతుంది అనమాట. ఇక పని కట్టుకొని దోరగా వేయించుకోండి, ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఈ ఉల్లిగడ్డ దోరగా వేగేలోపు నేను ఇంకోటి ఇందులో టమాటాలోకి అనమాట కారం బదులు ఈ మూత పెట్టానండి. పచ్చిమిరపకాయలు అనమాట బాగానే ఒక 10-15 తీసుకున్నాను. ఒక అల్లం ముక్క, అల్లం కూడా మరింత అనమాట. ఈ రెండు కలిపి మిక్సీ పట్టేస్తాం. ఈ ఉల్లిగడ్డ దోరగా వేగేలోపు ఈ రెండు అనమాట మిక్సీ పట్టి రెడీగా ఉంచుదాం. ఆనియన్స్ దోరగా వేగుతున్నాయి అనమాట. ఇంకొద్దిగా దోరగా వేయించుకుందాం. ఎర్రగా రోస్ట్గా వస్తాయి కదా, అలా పండోలుగా వేయించుకుంటేనే బాగుంటుంది కూరకి. ఆనియన్స్ చూసారు కదా, బాగానే వచ్చేసినాయి అనమాట దోరగా. ఇలా వేయించుకోవాలి. అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టి ఉంచాను కదా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసేద్దాము. ముందు టమాటా వేయకండి, అల్లం పచ్చిమిర్చి పచ్చివాసన పోవాలి కాబట్టి ఈ రెండు వేసుకోండి. వేసి కలుపుకోవాలి. కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అడుగంటకుండా. లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం పచ్చివాసన పోయేలాగా ఉడికియాలి. మూత తీసి చూద్దాము.
పచ్చి వాసన అంతా పోయింది కదా. ఇప్పుడు పసుపు వేసుకోండి, ఒక చెంచాడు వేసి కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలు కదా, ఘాటు వస్తుంది. ఇలాగే ఉండాలి, ఇలాగే అడుగు కూడా అంటాలి కొంచెం లైట్గా, అప్పుడే పచ్చివాసన పోయినట్లు అర్థం. ఇప్పుడు మనం మార్చి చేస్తున్నాం కాబట్టి అట్లనే ఉండాలి. టమాటా ఒక అర కేజీకి తక్కువే, కొంచెం పావు కేజీకి ఎక్కువ, అర కేజీకి తక్కువ. ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలిపాను కదా, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి మంచిగా ఉడికియాలి టమాటాని, మంచిగా మెత్తగా. టమాటా ఒకసారి కలుపుకుందాము. మార్చి చేసుకోవటం ఉండగా ఇది ఇంతే అనమాట. మార్చి చేయటం అంటే ఇంతే, మార్చుకోవటం. దీనివల్ల కాదు దగ్గు, నాకు కాఫ్ వస్తుంది. ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేయలేదు ఇంతవరకు. చెంచన్నర ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు వేసాను కదా, లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. టమాటా ఒకసారి అంతా కలుపుకోవాలి. నూనె తెప్ప కూడా వచ్చేసింది. ఇప్పుడు కోడిగుడ్లు అనమాట ఉడకపెట్టి ఉంచాను. అవి ఒక అర డజన్ ఉన్నాయి, వేసుకుందాము. వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఓకే, కలిపేసాం కదా. కలిపేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. టమాటా, పచ్చిమిరపకాయలు, అల్లం అనమాట. మార్చి చేసిన కూర ఇది. టమాటాలో పచ్చిమిరపకాయలు వేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకుందాము. ఒకసారి ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మూత పెట్టేసి ఒక్క నిమిషం అలా ఉంచేసి బంద్ చేద్దాము. తయారు చేసుకొని తినచ్చు. ఇప్పుడు కూరగాయలు ఏం లేనప్పుడు, టమాటాలు పచ్చిమిరపకాయలు ఉన్నప్పుడు సమయానికి ఇలా టమాటాలో పచ్చిమిరపకాయ అనమాట మార్చి చేసుకొని తినచ్చు, బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. సింపుల్గా తయారు చేసుకునే టమాటా పచ్చిమిరపకాయలు మార్చి చేసిన కూర అనమాట, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా తయారు చేసుకోండి. Okay friends, bye, see you.